హాస్పిటల్లో ఆదుర్దాగా తిరుగుతున్న ఓ యువకుడిని ఓ వృద్ధుడి మంచం దగ్గరికి తీసుకెళ్లి, తాత ఇదిగో నీ కొడుకు అని చెప్పింది నర్స్. ఆ మాట ఎన్నోసార్లు చెప్పిన తర్వాత కానీ ఆ వృద్ధుడు కళ్ళు తెరవలేదు. ఆయన మత్తు మందుల ప్రభావంతో ఉన్నట్లున్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి ప్రేమగా చెయ్యి పట్టుకుని ఆప్యాయంగా నెమరసాగాడు. ఆ యువకుడు కూర్చున్నాడు. యువకుడు ప్రేమగా వృద్ధుడికి ధైర్యాన్ని అందిస్తూ ఆ చెయ్యి పట్టుకుని రాత్రంతా పక్కనే కూర్చున్నాడు. అప్పుడప్పుడు ఆ యువకుడిని వెళ్ళిపోమని, తాము ఆయన్ని చూసుకుంటామని నర్స్ చెప్పినా కూడా యువకుడు వినలేదు. తెల్లవారేసరికి వృద్ధుడు ప్రశాంతంగా కన్నుమూశాడు ఆ యువకుడి చేతుల్లోనే. ఆ విషయాన్ని నర్సుకి తెలియజేశాడు పెద్ద ఆయన చేతిని వదిలించుకుంటూ. తదనంతర కార్యక్రమాలు పూర్తయ్యే వరకు అక్కడే నిలబడి ఉన్నాడు. ఆ తర్వాత యువకుడికి నర్స్ ధైర్యం చెప్పింది. ఆయన మీ తండ్రి అనుకుంటాను. లేదు సిస్టర్, ఆయన ఎవరో నాకు తెలియదు, ఇంతకు ముందు కూడా ఎప్పుడూ చూడలేదు. ఆశ్చర్యపోయింది సిస్టర్. అయితే నిన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్తుంటే నిన్న ఎందుకు నువ్వు వారించలేదు అని అడిగింది. ఎక్కడో పొరపాటు జరుగుతోందని తెలిసింది. అయితే ఆయనకు ఆయన కొడుకు అవసరాన్ని గమనించి నేనే ఏమీ మాట్లాడలేదు. ఆయన నన్ను గుర్తుపట్టలేదు కూడా. ఆయన దగ్గర ఆగిపోయాను. నేను ఆయన కొడుకును కాదు అని కూడా చెప్పలేకపోయాను.